Hi hello, welcome to Sandhya Corporation Private Limited. వచ్చే సెకండ్ ఫ్లోర్ ఉన్నాం. సెకండ్ ఫ్లోర్లో ఫ్యాన్సీ ఐటమ్ చూస్తున్నాము. ఫ్యాన్సీ ఐటమ్ ఇది TUSSAR సిల్క్ ఐటమ్. ఇది సారీ మొత్తం టూ కలర్ సారీ వస్తుంది. కింద రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. సారీ మొత్తం హాఫ్లా సిల్వర్ కలర్ బూటా వచ్చింది, ఫ్లవర్ బూటా. కింద చిన్న బార్డర్ వస్తుంది. దీన్ని కూడా టూ సైడ్ బార్డర్ వస్తుంది. సారీ పైన కలర్ వేరే ఉంటుంది, వైలెట్ కలర్. ఇది కలర్ సారీ మొత్తం టూ కలర్ వస్తుంది. పళ్ళు పాడు చూసుకుంటే సిల్వర్ బూటా వచ్చింది చెక్స్లా. ఇలా బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చిండు. చిన్న చిన్న బూటాస్ చూడండి, చిన్న బూటా వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వేస్తుంది దీనికి. ఇలా కలర్స్ కోసం ఉన్నాయి, కలర్ చూపిస్తే చూడండి. ఇప్పుడు టూ సైడ్ టూ కలర్, ఇది 2D colour. పైన పింక్ కలర్, కింద జాముని కలర్ సారీ వచ్చింది. పింక్ కింద పింక్, పైన ఆరెంజ్ కలర్ వచ్చిండు. ఇది రమా గ్రీన్, పైన నిమ్లి గ్రీన్ కలర్ వచ్చింది. ఇది మెహందీ గ్రీన్, పైన మస్టర్డ్ కలర్ వచ్చింది దీనికి. ఇంకా చాలా వెరైటీస్ ఉంది. ఒకసారి ఐటమ్ మొత్తం చూపిస్తున్నా. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కతాన్ సిల్క్. కతాన్ సిల్క్లో కాఫీ కలర్ సారీ. ఇది సెల్ఫ్లో వస్తుంది కలర్ సారీ మొత్తం. మొత్తం జరీ బూటా వచ్చి కింద బార్డర్ వస్తుంది దీనికి. పికాక్ బార్డర్ వచ్చి ఫ్యాన్సీ బార్డర్లా పైన కూడా వస్తుంది బార్డర్, చిన్న స్మాల్ బార్డర్ ఇచ్చింది పైన. సారీ మొత్తంలో ఫుల్ బూటా వస్తుంది, జరీ బూటా. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు. దీనిలో బ్లౌజ్ కూడా ఇచ్చిండు. బ్లౌజ్ ప్లేన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చిండు దీనికి. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది సారీ. బ్లౌజ్ మొత్తం హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చిండు. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇది వచ్చి పింక్ కలర్, ఇది పిస్తా గ్రీన్, ఇది మెహందీ గ్రీన్ కలర్ షేడ్లో వస్తుంది. ఇది ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ మొత్తం తీసుకు హోల్సేల్ కాబట్టి ఇండివిజువల్గా ఏది ఇయ్యము, ఏదైనా హోల్సేల్ మాత్రమే, హోల్సేల్లో తీసుకున్నా. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ ఇది మష్రూమ్ సిల్క్. మష్రూమ్ సిల్క్ ఇది పళ్ళు కూడా రిచ్ వస్తుంది దీనికి. సిల్వర్ విత్ పింక్ కలర్ బూటా వచ్చింది. ఇలా వీవింగ్ బూటా వచ్చింది, జరీ బూటా వస్తుంది. బార్డర్ కొంచెం చిన్న స్మాల్ బార్డర్ ఇచ్చిండు. కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది దీనికి. బార్డర్ పళ్ళు కూడా వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది దీంట్లో. దీనిలో బ్లౌజ్ కూడా, బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్గా ఫుల్ బూటా ఇచ్చింది, ఫుల్గా ఉంది బూటా. హ్యాండ్స్ కూడా బార్డర్ ఇచ్చింది దీనికి. చూడండి ఎంత బాగుంది ఐటమ్స్. దీనిలో కలర్ చూసాం, కలర్ చూసుకోరి. ఇది వచ్చి ఆరెంజ్ కలర్, ఈ కలర్ డార్క్ మెజంతా కలర్, ఇది రాణి పింక్, లైట్ గ్రీన్ కలర్ ఇది, మెహందీ గ్రీన్. చూసిరు కదా వెరైటీ, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, కొన్ని వెరైటీ మాత్రం చూపిస్తున్నా. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి Sandhya Corporation Private Limited, Madina High Court Road 5 number gate opposite లైన్లో థర్డ్ లెఫ్ట్లో ఉంటుంది Sandhya corporation private limited.